గ్రాంధికంలో బైబుల్ రచన గ్రాంధికంలో జరిగింది కాబట్టి మీ తండ్రి అంటాడు. మీలో కొంతమంది మీ నాన్నని డాడీ అని పిలిచేవాళ్ళు ఉన్నారు. మీలో డాడీ అని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ డాడీని చేతులు ఎత్తండి. సరే తీసేయండి. నాన్న అని పిలిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మా నాన్న నాన్న అని పిలుస్తాను నేను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. అందరు నాన్న బ్యాచేనా? నేను కూడా నాన్న అని పిలుస్తాలే. స్తోత్రం. పెద్ద వయసు వాళ్ళని అడుగుదాం, మీ నాన్న ఏమని పిలిచావు? నాన్న అని పిలిచావా, అయ్యా అని పిలిచావా? అయ్యా అని పిలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి. అది వాళ్ళు అయ్యా అని పిలిచారు వాళ్ళ నాన్నని, వాళ్ళకి నాన్న తెలియదు, అయ్యా. అవునా? మనకేమో నానమ్మ, వాళ్ళకేమో అయ్యమ్మ. అవునా? మీ నాయనమ్మని ఏమని పిలిచారయ్యా? అయ్యమ్మ అంటే అయ్యకు తల్లి. అవునా? మనకు నానమ్మ, నాన్న అని మనం అంటాం. వాళ్ళు అయ్యా అని పిలిచారు. అక్కడ ఏమని రాసుకోమంటాడంటే ఏసయ్యా, పెద్దోళ్ళారా మీకు చెప్తున్నాడు ఏసయ్య ఏమనంటే, పరలోకమందున్న మా అయ్యా అని పిలువయ్యా అంటున్నాడు.